హలో అండి, హాయ్. ఈరోజు చేపల పులుసు చేస్తున్నానండి. ఒకసారి ప్రాసెస్ చూసేయండి. ఈ మధ్య బయటకు వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్, రిలేటివ్స్ అడిగే మాట ఇదండి, యూట్యూబ్ స్టార్ట్ చేసావు కదా, వీడియోస్ చేస్తున్నావు, ఎంత డబ్బులు వస్తుంది ఏంటి అని. యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయగానే మనీ వస్తుందని అనుకుంటున్నారండి అందరూ. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయగానే మనీ రాదు. ఒక్క వీడియో వైరల్ అవ్వడానికి వేల వీడియోస్ చేయాలండి. ముందు యూట్యూబ్కి ఎలిజిబుల్ ప్రాసెస్ ఉంటుంది. అలా ఎలిజిబుల్ అవ్వడానికి కొన్ని నెలలు, సంవత్సరాలు పడుతుందండి. నాకైతే ఆరు ఏడు నెలలు కరెక్ట్ టైం పడిందండి నేను నేను యూట్యూబ్లో ఎలిజిబుల్ అవ్వడానికి. ఫైనల్గా నేనైతే ఎలిజిబుల్ అయ్యానండి. యాడ్సెన్స్ కూడా ఈరోజు వస్తుంది నాకు. ఊరికే అలా రెడీ అయిపోయి వీడియో చేసి అప్లోడ్ చేస్తే సింపుల్గా డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటున్నారండి. ఇంట్లో పనులన్నీ చేసుకొని మా పాప నిద్రపోయినప్పుడు మాత్రమే నేను వీడియో చేసుకుంటానండి రెడీ అయ్యి. ఏది అంత సింపుల్గా కాదు. చేపల కూర ఎలా ఉందో కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. నేను కూడా యూట్యూబ్లో చూసే చేశాను, చాలా బాగుందండి. వీడియో ఎలా అనిపించిందో please like, share and subscribe, comment చేయండి.